నార్మల్‌గా మీరు మీ దగ్గరికి ఇలాగ విడాకులకు సంబంధించిన కేసులు నార్మల్‌గా వస్తూ ఉంటాయి కదా మేడం. ఏం చెప్తారు మీరు? ఫస్టు ఏం చెప్తారు? కౌన్సెలింగ్ ఇస్తారా? లేదమ్మా ఇవి చిన్న చిన్నయే, ఇవి మీరు సర్దుకొనెళ్ళాలి. ఆహ్, ఫ్యామిలీ ముఖ్యము. ఇవన్నీ మీరు చెప్తారా? ఎందుకంటే నార్మల్‌గా ఇంకోటి కూడా మేడం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. ఇద్దరు భార్యాభర్తల మధ్య ఒక సమస్యొచ్చినప్పుడు ముందు ఇంట్లో పరిష్కరించుకునే అవకాశం ఉంది. లేదంటే పెద్దల సమక్షంలో నలుగురి మధ్యలో పరిష్కరించుకోవాలి. అంతకుముందు సంఘాలుండేయి. అక్కడే పరిష్కరించుకునేవాడు. ఏదన్నా సమస్య రాగానే డైరెక్ట్‌గా కోర్ట్‌కి రావటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? లేకపోతే ఏం చెప్తారు? ఇలాంటి సమస్య ఎవరైనా ఇంట్లో వచ్చినప్పుడు మీరిచ్చే సజెషన్ ఏంటి వాళ్ళకి?
ఇప్పుడు చూడండి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళంతా కూడా మీరు అన్నట్టుగా వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్యలు వస్తే, ఏదైనా వాళ్ళకి ఇబ్బంది వస్తే ఫస్ట్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్నే పిలుచుకుంటారు.
హ్మ్.
ఈ రోజు కూడా కొన్ని కొన్ని కులాలు, కొన్ని సంఘాల వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని మాట్లాడి వాళ్ళ కుల సంఘం ప్రకారం కొన్ని ఒకటి రాసి దాని ప్రకారం మీరు ఉండండి అని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అది కొన్ని రోజులు ఒక కుటుంబాన్ని అనేది ఆపుతుంది. మేబీ అలా పంచాయతీ పెట్టి వాళ్ళు మాట్లాడడం వల్ల కొద్ది రోజులు వీళ్ళు వాళ్ళు కలిసి ఉండే అవకాశం ఉంటుంది. కొంతమంది అది కంటిన్యూషన్ గా కలిసి ఉండే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అలా కాకుండా కొంతమంది లైఫ్స్ ఎలా ఉన్నాయంటే ఈ అంటే కొంచెం ఎక్కువ స్టేటస్ లో ఉన్న వాళ్ళు, మెయింటైన్ చేసే వాళ్ళు, వాళ్ళు పంచాయతీకి వెళ్ళరు, పక్కన పది మందికి చెప్పుకోరు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ప్రిస్టేజ్ ఇష్యూ.
అవును. కుటుంబ పరువు, పరువు.
అంటే వీళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తే మా పరువు పోతుంది, వీళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తే మా పరువు పోతుంది, ఆ మాకు మాకు వ్యాలిడిటీ ఉండదు అనేసి they never approach to any సంఘం ఆర్ ఎనీ కుల పెద్దలు or any third party.
హ్మ్. హ్మ్.
They directly their approach to an advocate. Fee ఇస్తారు, అడ్వకేట్ దగ్గరికి వెళ్తారు, ఇలా మాట్లాడతారు.
హ్మ్.
మీ నన్ను అడిగితే మాత్రం నా దగ్గరికి ఏ క్లయింట్స్ వచ్చినా నేను ఫస్ట్ వాళ్ళకి చెప్పేది ఒకటే విషయం, నేను కూర్చోబెడతాను, మాట్లాడతాను, this is life, మీకు పిల్లలు ఉన్నారు, మీరు ఆలోచించండి ఏం డెసిషన్ తీసుకున్నా.
హ్మ్.
లేదు మేడం మాకు మేము ఇంకా భరించలేకపోతున్నాం, మేము చాలా ట్రై చేసాం, ఇల్లీగల్ రిలేషన్లో ఉన్నారు, ఫ్యామిలీని పట్టించుకోరు, ఇంకోటి ఇంకోటి పట్టించుకోరు, మేము ఎంతో ట్రై చేసాం, పెద్దవాళ్ళతో మాట్లాడడం, ఇంకా మాకు థర్డ్ ఆప్షన్ లేదు అని కొంతమంది ఏం చేస్తారు, మా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు నా నేనైతే ఇమీడియట్గా హస్బెండ్ ఎవరో వైఫ్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి, అమ్మ మరి ఇలా సిచ్యువేషన్ ఉంది, మీరు వచ్చి మాట్లాడుకోండి అని.
హ్మ్. హ్మ్.
మేము మాట్లాడడం అవసరం లేదు, అబ్బాయి అయితే ఆమె ఏం చేసుకుంటారో చేసుకోమనండి, ఈ రూట్లో ఉన్నారు.
హ్మ్. అబ్బో! ఆమె ఇష్టం. ఏమైనా చేసుకుంటారు.
ఆమె ఇష్టం, ఆమె ఏమన్నా చేసుకొని. కొంతమంది మా దగ్గరకు వచ్చి మాట్లాడతారు, కూర్చొని మాట్లాడి ప్రాబ్లం డిజాల్వ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అక్కడికక్కడ కొంతవరకు సెటిల్ అవుతుంది.
హ్మ్.
మళ్ళీ ఒక వన్ టూ మంత్స్ వాళ్ళు వెళ్ళి కలిసి ఉండి చేసి ఉండేసరికి ఈ సినారియోలో మళ్ళీ సమస్య మొదలుకే ఫస్ట్కే.
హ్మ్. మళ్ళీ ఫస్టు. హ్మ్.
అల్టిమేట్గా వాళ్ళకు ఒక ఫీలింగ్ ఏముంటుందంటే కోర్టుకు వెళ్తే న్యాయం జరుగుతుంది, కోర్టును ఆశ్రయిస్తే న్యాయం జరుగుతుంది, భయపడతారు, పోలీస్ స్టేషన్ అంటే భయపడతారు అని ఒక ఉద్దేశం అనేటువంటిది జనాలకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాక ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి, కోర్ట్స్కి అప్రోచ్ అయిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది, when they approach to the courts and police station, then they came to know what is the police station and what is the courts.
హ్మ్. Okay.
మాక్సిమం కేసులు కొన్నిట్లో ఇద్దరు గొడవపడి పోలీస్ స్టేషన్‌కో లేకపోతే ఆహ్, కోర్టుకో అడ్వకేట్‌ని కలవటం వరకు బానే ఉంటది. కానీ కొంతమంది కూడా హింస చేసే పరిస్థితి కూడా, గృహహింసకు సంబంధించి ఆడవాళ్ళని కొట్టటము, అంటే విడాకులు లేకపోతే తాగేసొచ్చి వాళ్ళని ఆహ్, వాళ్ళ మధ్య ఆహ్, ఫిజికల్‌గా వాళ్ళని కొట్టే ప్రయత్నం చేస్తారు. హెరాస్మెంట్ ఇవన్నీ కూడా కొంతమంది ఆడవాళ్ళు అంటే ఆహ్, మనకి ఫస్ట్ కొంతకాలం ఇదే జరిగింది. వాళ్ళు బయటికి చెప్పుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితి. దాని తర్వాత ఈ చట్టాలు ఏదైతే కఠినంగా ఉన్నాయో ఇవి వచ్చిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది మేడం? ఇప్పుడు మీరు ఇలాంటి వాళ్ళకి చేసే వాళ్ళ భర్తలు ఎవరైతే ఉన్నారో రిలేషన్‌లో ఉంటారు. బట్ భార్యను విడాకులు అడుగుతుంటారు. నేనివ్వను. అమ్మాయి తన ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం ఉంటానంటే కొట్టడం, తిట్టడం జరిగే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు? ఆహ్, చట్టాలు ఎంత కఠినంగా ఉన్నాయి వీటి మీద అంటే ఏం చెప్తారు మీరు?
ఈ మధ్య మీరు అడిగారు కాబట్టి ఒక విషయం చెప్తున్నా. I don't want to tell their names.
హ్మ్. ఆ! నేమ్ చెప్పొద్దు. కథ చెప్పండి.
Latest గా నాకు ఒక కేసు వచ్చింది. నాకు దగ్గరకు ఒకరు వచ్చారు.
హ్మ్.
ఆ అమ్మాయి పాపం మ్యారేజ్ కి ముందు లవ్ చేసుకున్నారు, ఇద్దరు కలిసి ఉన్నారు, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని ఇయర్స్ కలిసి ఉన్నారు మంచిగా.
హ్మ్.
అభ్యుదయ భావాలు ఉన్న ఫ్యామిలీ వాళ్ళది.
హ్మ్.
అతను ఏంటి డైరెక్ట్ గా వెళ్ళిపోయి డైవర్స్ కేసు మూవ్ ఆన్ చేశాడు. మూవ్ ఆన్ చేయడానికంటే ముందు అతను ఇంకో ఆమెతో రిలేషన్ లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఇతను డైవర్స్ వేసుకున్న తర్వాత ఈ అమ్మాయి వెళ్ళి ఫోర్ నైన్టీ ఎయిట్ వేసుకుంది. మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత ఇతను ఏ అమ్మాయితో రిలేషన్ పెట్టుకొని ఉన్నాడో ఆ అమ్మాయి డైరెక్ట్ గా హస్బెండ్ ఫోన్ లో నుంచి వైఫ్ కి చాలా అసహ్యకరమైన మెసేజ్లు పెట్టడం, అబ్యూజింగ్ గా పెట్టడము.
హ్మ్.
ఆ అమ్మాయి నువ్వు నీకు ఇంకా మెయింటెనెన్స్ రాదు, ఏం రాదు, నీ మొగుడు కాదు నా మొగుడు, నీ పిల్లలు ఎందుకు చూస్తాడు, నా నా మొగుడు, నువ్వు ఎందుకు మాట్లాడతావు అని ఈ రకంగా డైరెక్ట్ గా అతని ఫోన్ లో నుంచే వైఫ్ కి మెసేజ్ చేయడం స్టార్ట్ చేసింది అమ్మాయి.
మెసేజ్‌లు పెట్టింది. ఆ!
అమ్మాయి ఏం చేయాలి తెలియని పరిస్థితుల్లో even she approach to the police. కానీ టిల్ డే పోలీస్ వాళ్ళు ఒక యాక్షన్ తీసుకోలేదు దాని మీద.
హ్మ్. అంటే చట్టానికి సంబంధించి ఏమి ఏం లేవంటారా?
ఆ ఆ సాక్ష్యాలు ఏదైతే హస్బెండ్ ఫోన్ లో నుంచి థర్డ్ పార్టీ అమ్మాయి ఒక అమ్మాయి మెసేజెస్ పెడుతుంది, నాకు ఈ అమ్మాయి వల్ల హరాస్మెంట్ అవుతుంది, నేను ఈవెన్ పర్సనల్ గా వాళ్ళిద్దరు ఉన్నప్పుడు కూడా అమ్మాయి అతనికి ఈ అమ్మాయికి కాల్ చేయడం, వీడియో కాల్ చేసి హరాస్ చేయడం, ఇవన్నీ చేస్తున్న సినారియోలో అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కూడా ఇంతవరకు పోలీస్ యాక్షన్ తీసుకోవట్లేదు.
హ్మ్. ఓకే.
మెంటల్ ట్రామా అన్నమాట ఇదంతా. ఎలా ఉంటదంటే అతను వెళ్ళిపోయి ఆమెతో ఉంటున్నప్పుడు తన ఫోన్ లోంచి తన భార్యకి మెసేజ్ పెడుతుంది అన్నప్పుడు అతను అక్కడ స్టాప్ చేయాలి.
మీ ఆయన నా దగ్గర ఉన్నాడు. హ్మ్.
నువ్వు నా భార్యను హరాస్ చేయదు, ఇది నా పర్సనల్ ఇష్యూస్, నీకు నాకు ఏదైనా ఉంటే మనం చూసుకోవాలి.
హ్మ్.
అంటే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ పిల్లల ఫ్యూచర్ అవసరం లేదు.
హ్మ్.
ఆ ఏమంటారు పిల్లల, ఆమెకి ఇద్దరు అబ్బాయిలే అనమాట, పిల్లల ఫ్యూచర్ అవసరం లేదు, పిల్లలు ఎలా బతుకుతున్నారని అవసరం లేదు, భార్య ఎలా కష్టపడుతుందని అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఒకటండి, మీరు అడిగారు చట్టాలు ఎలా ఉంటాయని, కొత్తగా చట్టాల్లో వచ్చింది.
హ్మ్.
మీరు ఇమీడియట్ గా ఫోర్ నైన్టీ ఎయిట్ వేస్తే అప్పుడు తీసుకెళ్లి సెవెన్ ఇయర్స్ బిలో పనిష్మెంట్ అందరు కూడా ఏమీ ఉండేది కాదు, జైల్లో పడేవాళ్ళు.
స్టేషన్ ఇప్పుడైతే స్టేషన్ బెయిల్ తీసుకుంటారు.
స్టే ఇప్పుడు స్టేషన్ బెయిల్ వచ్చింది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏడు ఏడు సంవత్సరాల్లో ఒక అందుకు అది మంచిది, ఒక అందుకు కరెక్ట్ కాదు.
హ్యాపీగా ఇంటికెళ్ళిపోతాడు. హ్మ్. అవును.
ఎందుకంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌లో రెప్యుటేషన్ పాడైపోతది. జైలుకెళ్తే జీవితాలు పాడైపోతాయి. చాలా మంది మొగోళ్ళు నువ్వు నన్ను కేసేసావు, జైలుకి పంపించావు అనే కారణాలతో భార్యలను వదిలేసే వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు.
అవును.
ఇలాంటి సినారియోలో నోటీస్ ఇచ్చి పంపించడం అనేది కరెక్టే ఒక రకంగా.
నా పరువు తీసావు. హ్మ్.
కానీ కొన్ని సినారియోలో అసలు చట్టం అంటే భయం లేకుండా ఏముంది ఒక నోటీస్ ఇస్తారు పంపించేస్తారు, ఏం జరగదు.
హ్మ్.
ఒకప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఫార్టీ వన్ నెట్ నోటీస్ ఇవ్వడానికంటే ముందు చాలా మంది భయపడేవాళ్ళు చట్టాలకి.
అవును. ఫోర్ నైంటీ ఎయిట్ అంటే అసలకి అబ్బా!
ఫోర్ నైన్టీ ఎయిట్ కాదు, ఏ కేసు అయినా కూడా అమ్మో పక్కన వాళ్ళతో గొడవాడితే బాబాయ్ మాకు మాకు ఇక జైల్లోకి వెళ్ళిపోతారు, మా జీవితాలు పాడైపోతాయి, మాకు ఇంకా మేము ఫ్యూచర్లో ఏం బాగుండదు, గవర్నమెంట్ జాబ్స్ రావని ఒక ఉద్దేశంతో చాలా వరకు జాగ్రత్తగా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చిన తర్వాత ఏమైపోయింది అంటే కోర్టులో చూసుకున్నాం, అల్టిమేట్ గా మళ్ళీ నైంటీ పర్సెంట్ కేసెస్ లాస్ట్కి వచ్చేసరికి కాంప్రమైజే, అవుట్ ఆఫ్ కోర్టు కాంప్రమైజే.
అవును. కాంప్రమైజే. హ్మ్.
ఈవెన్ అది అది చాలా వరకు పెద్ద పెద్ద కేసెస్ లో ఫోర్ ట్వంటీ చీటింగ్, ఈవెన్ మీరు ఆ ఏమంటారు అటెంప్ట్ టు మర్డర్స్ కేసెస్ లో కూడా పక్క పక్కన వాళ్ళు గొడవ పెట్టుకున్న వాటిలో కూడా మళ్ళీ లాస్ట్ అల్టిమేట్ గా వస్తే ఒక ఎంఓఎల్ ఎంటర్ అవుతారు, సెటిల్మెంట్ అవుతారు, మళ్ళీ వాళ్ళు మీద పెట్టిన వీళ్ళు వాళ్ళ మీద పెట్టుకుని క్లోజే చేసుకుంటారు.
సెటిల్మెంటే. హ్మ్.
కానీ ఒక్కసారి వెళ్ళే ముందు చేసే ముందు ఆలోచించరు.
హ్మ్.
ఇంకోటి ఇందాక మీరు అడిగినట్టు చట్టంలో ఎలాంటి మార్పు, ఒక మెయింటెనెన్స్ కేసు కోసం ఒక అమ్మాయి వచ్చింది అనుకోండి, ఆ అమ్మాయికి ఒక వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి కింద ఒక మెయింటెనెన్స్ కేసు ఫ్యామిలీ కోర్టులో మూవ్ చేసి అది ఆర్డర్ అవ్వడానికి కింది కోర్టులో ఒక ఆరు నెలలు ఒక పది నెలలు పడుతుంది టైం మినిమం.
హ్మ్.
ఆ అమ్మాయికి ఇక్కడ కోర్టులో ఆర్డర్ రాగానే ఇమీడియట్ గా అతను హైకోర్టు మూవ్ అవుతాడు.
హ్మ్.
హైకోర్టులో కోర్టు ఏం చేస్తుంది, మీరు ఇంత అమౌంట్ అన్నా పే చేయమని ఒక స్టేనో లేదా ఒక గ్రాంట్ చేస్తుంది, లేకపోతే కొన్ని సినా కొన్ని సందర్భాలు అది కూడా ఇవ్వదు.
హ్మ్.
మళ్ళీ కింది కోర్టుకి రావాలి, మళ్ళీ ఈ అమ్మాయి మెయింటెనెన్స్ కేసు కోసం మళ్ళీ ఒక పిటిషన్ ఫైల్ చేయాలి కోర్టులో. అది విని జడ్జి గారు ఇవ్వట్లేదు అంటే ఇవ్వు ఇవ్వకపోతే ఏంటి అల్టిమేట్ గా అతను ఎంతకి మొండి కేసు కట్టకపోతే జైలు జైలు ఆ జైలు థర్టీ డేస్ అయిపోయిన తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులు ఆ మెయింటెనెన్స్ ఆగిపోతుంది.
మళ్ళీ జైలు. హ్మ్. హ్మ్.
అల్టిమేట్ గా జరిగేది ఈ అంత జరగడానికి one two years time waste, process ప్రాసెస్ అవుతూ ఉంటది, వెళ్తూ ఉంటది.
ఈ process, process మొత్తం అవుతూ ఉంటది.
దీంట్లో అమ్మాయే బాధపడుతూ ఉంటది.
హ్మ్.
ఇంకోటి ఏంటి, ఇప్పుడు కొత్తగా మెయింటెనెన్స్ కేసులో కూడా సుప్రీంకోర్టు అమెండ్మెంట్ ఇచ్చింది, ఖచ్చితంగా ఎవరైనా సరే కూడా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక అఫిడవిట్ ఫైల్ చేయాలి, దాంట్లో వాళ్ళకున్న ఆస్తులు కానీ అప్పులు కానీ అన్ని కూడా క్లియర్ గా క్లారిటీగా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
నైంటీ పర్సెంట్ జనాలు ఎవరు కూడా వాళ్ళకు ఉండేటువంటి స్టేటస్ ని కరెక్ట్ గా కోర్టుకి చెప్పరు.
ఇప్పుడు అదేనండి. నే అదే నేను క్వెషన్ అడుగుదాం అనుకుంటున్నాను. నిజంగా ఒక భార్య భరణం కేసు వేస్తే భర్త సాలరీకి సంబంధించి దాంట్లో ఎంతివ్వాలి? అసలు నేను ఉద్యోగమే చేయట్లేదు. నాకు పదివేలు వస్తుంది, ఇరవై వేలు వస్తుంది. దీంట్లోంచి కోర్టు ఏ విధంగా వీటిని ఆహ్, చూస్తది? ఇప్పుడు భార్యకి భరణం ఇచ్చే దాంట్లో అతను నిజంగా ఆమెకు అన్యాయం జరిగిందనో, లేకపోతే ఇంకోటానికి ఎంతో కొంత ఇచ్చే ప్రయత్నం చేయాలి. లేదంటే కోర్టు ఏ విధంగా కాలిక్యులేట్ చేస్తది? ఎంత ఎలా ఉంటదంటే ఏం చెప్తారు మీరు?
ఈ ఇప్పుడు భార్యాభర్తలకి మీరు అడిగింది మంచి క్వశ్చన్ అండి. భార్యాభర్తలు ఇద్దరికి సమాన హక్కులు అనేటువంటివి రావడం వల్ల అమ్మాయిలు చదువుకుంటున్నారు, అబ్బాయిలు చదువుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో మీరు చూసారు
అంటే ఈ రొ దీంట్లో రెండు కూడా ఉన్నాయండి. భార్య కూడా సంపాదిస్తే మళ్ళీ దానికి కూడా.
ఆ! ఆ! అదే that's what I am telling.
హ్మ్. హ్మ్.
మీరు ఈ మధ్య లేటెస్ట్‌గా చూసుంటారు. చాలా మంది బెంగుళూరులో ఒకతను సూసైడ్ చేసుకొని చనిపోయాడు. మొన్న ఈ మధ్య ఇద్దరు ముగ్గురు సూసైడ్ చేసుకొని చనిపోయారు.
అవునండి. అవును. హ్మ్.
ఏంటి ఓన్లీ ఇష్యూ ఈ మెయింటెనెన్స్, ఈ హరాస్మెంట్ దీని వల్లనే జనాలు అనేటువంటి వాళ్ళు చనిపోయారు.
హ్మ్.
కొంతమంది సూసైడ్ చేసుకొని. భరణం విషయంలో, భరణం విషయంలో ఇప్పుడు కోర్టు కూడా ఏం డిసైడ్ చేసిందంటే అమ్మాయి యొక్క ఫైనాన్షియల్ స్టేటస్, ఆ అమ్మాయి అసలు బతకగలిగే కెపాసిటీలో ఉందా లేదా? పిల్లలు ఉంటే ఇప్పుడు భార్య జాబ్, మీరు అన్నట్టు భార్య ఉద్యోగం చేస్తే, భార్య జాబ్ చేస్తే సరే భార్య వరకు భార్య బతకగలుగుతది. కానీ వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటారు. పిల్లల కస్టడీ అనేది నైంటీ పర్సెంట్ మదర్స్‌కే వెళ్తది. ఆ సినారియోలో ఏంటి అంటే పిల్లలకి ఫ్యూచరు, వాళ్ళు బతకడానికి, వాళ్ళు చదువుకోవడానికి, ఆడపిల్లలు అయితే వాళ్ళ పెళ్లికి, వీటన్నిటికి సంబంధించి కోర్టు ఆలోచిస్తది. సరే నేను ఇప్పుడు పని చేయట్లేదు, నేను నాకు ఉద్యోగం లేదు, నేనేం సంపాదించట్లేదు, ఒక చదువుకున్న అబ్బాయి నేను ఇంట్లో ఉన్నానంటే కోర్టు అవన్నిటిని గురించి కూడా ఒక క్షణం పక్కన పెట్టి పిల్లల ఫ్యూచర్ కోసం ఆలోచించి ఆ పర్మనెంట్ ఎలిమోనీ అనేటువంటిది కోర్టు డిసైడ్ చేస్తది.
హ్మ్. హ్మ్. ఓకే. నీ ఆస్తులవ్వచ్చు, నీ తండ్రి సంపాదించిందో ను హ్మ్.
నువ్వు ఏదన్నా అవ్వచ్చు, నువ్వు సంపాదించు, నువ్వు ఏదన్నా చెయ్యి, but you you need to take care of your children's future there చూడాలి.
అవును. నీ పిల్లలకి సంబంధించి నువ్వింతివ్వాలి.
అందులో ఏంటంటే వీళ్ళకి ఆస్తి ఉందా లేదా అన్నది కోర్టుకు అక్కడ ఒక సందర్భంలో ఒక క్షణం పక్కన పెడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ముందు పిల్లల ఫ్యూచర్ ఆలోచించాలి.
హ్మ్.
నువ్వు ఏదైనా పని చేయి, చేసి తెచ్చివ్వు, పెట్టు, వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ ఆలోచించు.
హ్మ్. అంతే. హ్మ్.
మెయిన్ మోటివ్ కోర్టు ఏం ఆలోచిస్తుందంటే పిల్లలు ఉంటే పిల్లల ఫ్యూచర్ ఎలా, వాళ్ళని ఎలా మనం ముందుకు నడిపించాలి, వాళ్ళ భవిష్యత్తు ఎలా. ఎందుకంటే చిల్డ్రన్స్ వాళ్ళే రేపు భావి భారత పౌరులు పౌరులు కాబట్టి మన దేశాన్ని వాళ్ళే వాళ్ళ చేతుల్లోకి వెళ్తుంది ఫ్యూచర్ కాబట్టి వాళ్ళు బాగుండాలి, బాగుండాలని ఒకటే ఈ మన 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 స్టేటే కాదండి, వేరే వేరే స్టేట్స్ లో పిల్లల్ని వాళ్ళు జాతీయ సంపదగా భావిస్తారు.
అవును. అంటే వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు బావుండాలి. అవును. హ్మ్. అవును.
పిల్లలని వాళ్ళు జాతీయ సంపదగా భావిస్తారు. చాలా రైట్స్ ఉంటాయి వేరే కంట్రీస్ లో, మా మీ మీ అయిపోయాయి.
హ్మ్. మీ జీవితాలు ఎటు కూడా నాశనం అయిపోయినాయి.
కానీ వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి, వాళ్ళు బాగుండాలని కొన్ని కంట్రీస్ లో స్టేట్స్ మొత్తం మన మన వాళ్ళే తీసుకుంటారు టేక్ కేర్.
<chuckles> వాళ్ళ భవిష్యత్తు బావుండాలి. హ్మ్. అవును.
తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళు వాళ్ళిద్దరి వల్ల పిల్లలు ఎన్విరాన్మెంట్ బాగాలేదు, వాళ్ళు పాడైపోతున్నారు అన్న ఇమీడియట్ గా అక్కడ గవర్నమెంట్ అనేటువంటి పిల్లల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళే చదివిస్తారు, వాళ్ళే చూస్తారు, వాళ్ళ మదర్ ఫాదర్ కంటే బెటర్ లైఫ్ ఇస్తారు కొన్ని కంట్రీస్ లో.
యాహ్!
కానీ మన కంట్రీలో ఏంటి అంటే తల్లి దగ్గర పెరిగితే పిల్లలు బాగుంటారు అని ఒక కాన్సెప్ట్ అనేటువంటిది కోర్టు ఆలోచిస్తుంది ఆలోచిస్తుంది తల్లి దగ్గర పెరిగితే.
ఫస్ట్ నుంచి ఆలోచిస్తారు. అవును.
కానీ ఇప్పుడు ఏంటి అంటే తల్లి తండ్రి ఇద్దరు సమానమే, ఆడవాళ్ళు అలానే తయారయ్యారు, మగవాళ్ళు అలానే తయారయ్యారు. కాబట్టి కోర్టు ఎలా చేస్తుందంటే పిల్లల యొక్క భవిష్యత్తుని బట్టి మాత్రమే ఆలోచిస్తుంది.
వాళ్ళ వాళ్ళతో కూడా మాట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తారు కదా!
వాళ్ళతో కూడా మాట్లాడతారు, వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటారు.
మాట్లాడే ప్రయత్నం తీసుకుంటారు. హ్మ్.
వాళ్ళ ఒపీనియన్ కూడా ఒక సందర్భంలో వాళ్ళ తండ్రి దగ్గర ఉంటే తల్లి దగ్గర పంపించాలంటే తల్లి అక్రమ సంబంధంలో అడల్టరీలో ఉన్న సందర్భంలో కోర్టు పిల్లల్ని తల్లికి అప్పచెప్పదు.
హ్మ్.
అలా అని తండ్రి అడల్టరీలో ఉండి తండ్రి పరిస్థితి బా తండ్రి కూడా అలాంటి పొజిషన్ బిహేవ్ చేస్తే
అంటే ఏదైతే ఆ బ్యాడ్ వాళ్ళకి తెలియకుండా ఉంటది.
ఉంటుందో వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్ ఉంది అంటే అలాంటి ఎన్విరాన్మెంట్ లో పెరిగితే పిల్లలు పాడవుతారు అని కోర్టు అప్పుడు తల్లి కస్టడీకి ఇచ్చేస్తుంది.
కాబట్టి అవును.
మెయింటెనెన్స్ మొత్తం తండ్రి చూసుకోవాలని ఆర్డర్ పాస్ చేస్తారు.
ఓకే.
అలా ఎక్కడ చూసినా పిల్లల భవిష్యత్తు అనేటువంటిది కోర్టు ఫస్ట్ ప్రేరియారిటీ అనేటువంటిది పిల్లలది కోర్టు అనేది చూస్తుంది అనమాట.
అలా ఉంటది. చూస్తా.